అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇవి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో పన్విత్ డైరీ ఫార్మ్స్లో ఉన్నాయండి ఈ రెండు గేదెలు. ఇక వీటి డీటెయిల్స్ విషయానికి వస్తే ఇది వచ్చేసరికి సెకండ్ లాక్టేషన్ అండి. నాటు పడ్డ, పడ్డ అయితే మట్సం అండి, మీడియము చిన్న సైజు. ఎవరికైనా కొద్ది ధరలో కావాలంటే పడ్డండి. ఒక 10 రోజుల్లో డెలివరీకి రెడీగా ఉందండి పడ్డ. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చండి. 10 డేస్ పడుతుందండి పడ్డ. దీని సన్నుకట్లు అన్నీ చూసుకోవచ్చండి. ఈ 10 డేస్కి ఈ సన్ను అంతా వచ్చేస్తుందండి. ఈ గ్యాప్ అంతా పొదుగైతే చేస్తుంది. ఇక దీని ధర విషయానికి వచ్చేసరికి 46,000గా చెప్పడం జరిగిందండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చండి. ఇది కూడా నాటుగేదండి. ఇది థర్డ్ లాక్టేషన్కి సంబంధించిన నాటుగేదండి. ఇక ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి 20 రోజుల పైన ఒక నెల లోపలైతే ఈనుతుందండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి. ఇక దీని ధర విషయానికి వస్తే 42,000గా చెప్పడం జరిగిందండి. అది కూడా అయితే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి ఉదయం సాయంత్రం కలిపి రెండు పూట్ల 5 నుంచి 6 లీటర్లు అండి ఎక్స్పెక్టేషను. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండవ లాక్టేషన్ పడ్డ సంబంధించిన మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూట్లా కలిపి ఇది కూడా అంతేనండి, 2.5 నుంచి 3 లీటర్లు పూటకండి. రెండు పూట్లా కలిపి 5 నుంచి 6 లీటర్లు అండి ఎక్స్పెక్టేషను. కానీ దానికంటే ఇదొక 10 రోజులైతే ముందుగా ఈనడానికి వస్తుందండి. దానికి దీనికి 10 రోజులు డిఫరెన్స్ అండి. ఫ్రెండ్స్, ఇవి గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. Thank you friends, thank you to all.